ఓకే అమ్మా, ఇప్పుడు మీ అన్న అన్నయ్యనా అంటే సొంత అన్నయ్య లేకపోతే పిన్న పెద్దమ్మల కొడుకు?
అన్నయ్య. పెద్ద
ఓకే, తను చెప్పేటప్పుడు నీకు గొల్లుగల్లు అనే పదం చెప్పేటప్పుడు నీకు అర్థం తెలియదు, తను చెప్పారు కాబట్టి చేసేసావు. ఎప్పుడైనా కింద వచ్చే కామెంట్లు, నువ్వు 6th class చదువుతున్నావు కదా, కామెంట్స్ ఎప్పుడైనా చదివావా? ఏం వద్దన్నాడా?
అన్నయ్య చెప్పాడు.
లేదండి, తనకు ఫోన్ నేను ఇవ్వలేదు.
ఫోన్ ఇవ్వడు అసలు, ఫోనే చూడవు, రీల్స్ చేస్తావు అంతే. ఏ టైంలో చేస్తావు రీల్స్?
స్కూల్ నుంచి వచ్చి 4:30 కల్లా చేస్తాను.
4:30కి. సండే అయితే చేసుకుంటావు. ఎన్ని చేస్తావు సండే పూట?
10, 11.
అంటే నీ ఇష్టమా ఆయన ఇష్టమా?
ఇద్దరిష్టమే.
ఇద్దరు ఇష్టం మీద, ఇద్దరు ఇష్టం మీదే చేస్తారు. లేదు ఆయన పోస్ట్ చేసి నీ ఫేమ్ అంతా ఆయన వాడుకొని సెలబ్రిటీ అవ్వాలని చెప్పి చూస్తున్నాడని చాలా 2-3 కామెంట్స్ నేను వచ్చేటప్పుడు చదివాను. నిజమేనంటావా?
కాదు, ఇద్దరిష్టం మీదే చేస్తాం.
అంటే నీ ఫేమ్ వాడుకొని తను సెలబ్రిటీ అయిపోదాం అనుకుంటున్నాడంట.
కాదు కాదు,
నిజం చెప్పు, ఎందుకంటే ఇప్పుడు పట్టుకెళ్ళిపోతావు నిన్ను. ఎందుకంటే నువ్వు దొంగ గల్లు గల్లు అంటున్న పదం అసలు ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇది ఒక పెద్ద బూతుగా చూస్తున్నారు. నేను పట్టుకెళ్ళిపోతాం ఇప్పుడు, అందుకే వచ్చాం మేము. చెప్పు,
మీరు పట్టుకెళ్ళిపోతే నేను రాను కదా.
ఎందుకు రావు?
నాకు కళ్ళు లేవా?
కళ్ళు ఉన్నాయి కానీ నువ్వు మాట్లాడుతున్న పదం తప్పు కదా. ఈ వీడియో స్టార్టింగ్ లోనే దొంగ గల్లు గల్లు అంటావు, అంటున్నావా? ఎవరు అనమన్నారు నిన్ను? ఎవరు ఫోర్స్ చేశారు?
అన్నయ్య అని
అందుకే అన్నయ్య అనమన్నాడు కాబట్టి ఇప్పుడు నేను పట్టుకెళ్ళిపోతాం.
నేను రాను కదా, నేను రాను.
ఎందుకు రావు? మేము తీసుకెళ్ళిపోతాం, కారు వేసుకొని అందుకే వచ్చాం.
నువ్వు తీసుకెళ్ళిపోయినా నేను రాను, రాను.
మేము తీసుకెళ్ళిపోయినా నువ్వు రావు. సరే, నువ్వు వీడియోస్ చేసేటప్పుడు ఈ అమ్మాయి ఎందుకురా బాబు నన్ను తింటున్నారని ఎప్పుడైనా అనిపించిందా? ఎప్పుడు అనిపించలేదా? అంత ఇంట్రెస్ట్. ఏ మా కోసం 2-3 ఎక్స్ప్రెషన్స్ పెట్టు. వీడియోలో మాత్రం ఓ మంచి మంచిగా ధూమ్ ధూమ్గా చేస్తావు, ఇంటర్వ్యూలో మాత్రం జస్ట్ ఇలా ఇలా అంటావు. రెడీగా చేస్తావు అసలు? సింగిల్ టేక్లో చేసావు కదా ఇక్కడ ఏదో అంటే మా కళ్ళు నీళ్ళు తొట్టడం కోసం జస్ట్ ఇలా అన్నావు, ఎక్స్ప్రెషన్ ఏం కనబడలేదు నాకు. వీడియోలో మాత్రం ఒక్క హీరోయిన్ లెవెల్లో ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నావు. అంటే భయపడుతున్నావా తీసుకెళ్ళిపోతాను నిజంగానే?
భయపడట్లేదు,
భయపడట్లేదు. ఎందుకు భయపడట్లేదు? నిజంగా తీసుకెళ్ళిపోతాను నేను.
నువ్వు తీసుకెళ్ళవు, ఎందుకంటే నువ్వు దొంగ కూడా కాదు కాబట్టి.
ఏ ఎందుకు? అడ్డి అమ్మ చూసారా, నా ఎదురుకుండా కూడా నీ దొంగ కూడా కాదంట. నువ్వు నిజంగానే చాలా ఇదిగా మాట్లాడుతున్నావు.